దీప తల్లి కాబోతుందని తెలిసి జ్యోత్స్న చేసిన పనికి జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇంతకు దీప తల్లి కాబోతోందని జ్యోత్స్న ఏం చేసింది? మరి సుమిత్రకు ఆ విషయం ఎలా తెలిసింది? మరి సుమిత్ర జ్యోత్స్న చెంప దేనికి పగలగొట్టింది? ఇక పారిజాతం జ్యోత్స్న ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక దీపా కార్తీక్ అయితే ఇక ఇక్కడ చాలా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే పెళ్ళైతే జరిగిపోయింది, కానీ తన తల్లి నుంచి బయటపడ్డటువంటి నిజం గురించి దీప బాధపడుతూ, నువ్వు నాకు ఈ సమయంలో కూడా చాలా బాగా నచ్చావు బావా, ఇంకా చెప్పాలంటే నీ మీద గౌరవం బాగా పెరిగిపోయింది, మా అమ్మ పరువు కాపాడావు, అట్నుంచి కుటుంబ పరువు కాపాడావు, ఎంత హుందాగా వ్యవహరించావు బావా అని చెప్పని అంటూ ఉంటుంది. ఏం చేసినా ఎంత చేసినా ఏం ఉపయోగం దీప, అత్తయ్య ఈ తాళి తీసిందనే విషయం బయటపడిపోయింది అని చెప్పి బాధపడతాడు కార్తీక్ అయితే. చిన్నప్పుడే మా మీ మా అత్తయ్య నువ్వు నన్ను కాపాడినప్పుడు నిన్ను పట్టుకుని నువ్వు చేసిన మంచి నీకెప్పటికైనా తిరిగొస్తుంది అని చెప్పింది, గుర్తుందా అంటే అవును బావా చెప్పింది అని చెప్పని అంటుంది. మరి అలాంటి మా అత్తయ్య, అంత మంచి మా అత్తయ్య ఇలా ఎందుకు చేసింది? ఖచ్చితంగా దీని వెనక ఏదో కారణం ఉంది, ఎవరో అత్తయ్యతో ఇలా చేయించారు అని చెప్పని అంటూ ఉంటే ఇంకెవరు చేయిస్తారు బావా, అయితే ఆ జ్యోత్స్నే చేయించాలి, ఏదో అమ్మని ఏ విషయంగానో అడ్డు పెట్టుకుని అలా చేయించింది అని చెప్పని అంటుంది దీప. అలా అంటున్నటువంటి దీప మాటలు విని కార్తీక్, సరే అయితే ఇప్పుడు మరదలు గారు ఇంత దగ్గరగా వచ్చారు కాబట్టి ఇంకొంచెం దగ్గరగా నేను రావచ్చా అని అడిగితే, ఇంకేముంది బావా, అందరి సమక్షంలో పెళ్లి కూడా అయిపోయింది, ఇక నిన్ను అడ్డుకునే వాళ్ళు ఎవరూ ఉండరు, నీకు అడ్డు చెప్పేవాళ్ళు ఉండరు అని చెప్పని అంటుంది. దాంతో ఇక కార్తీక్ దీపతోటి, మా అమ్మ ఏం నిర్ణయిస్తుందో తెలియదు కదా దీప అని అంటే, ఇప్పుడు నేనేమన్నా తొందర పెట్టానా ఏంటి అంటూ ఉంటుంది. పర్వాలేదే, మరదలు గారి గారికి మాటలు రావనుకున్నాను, బాగానే వచ్చు అంటూ ఇక కార్తీక్ దీపని పట్టుకుని అలా ఉండిపోతాడు. ఇక ఉదయాన్నే అనసూయ పార్ కాంచన ఇద్దరూ కూడా పంతులు గారి దగ్గరికి వెళ్ళొస్తామని చెప్పి చెప్తారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఇక వీళ్ళకి గర్భధాన ముహూర్తం పెట్టించడానికి. ఆ విషయం తెలిసి కార్తీక్ అమ్మ ఇప్పుడు అంటూ ఉంటే, చాలేరా ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఈ పెళ్లి ఇలా జరిగి ఇప్పుడు ఈ ఆలోచన మాకు తీసుకొచ్చింది, ఏ అక్క అంటే అంతే చెల్లెమ్మ పద వెళదాం అని చెప్పి ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళి ముహూర్తం పెట్టిస్తారు. ఆ రోజు సాయంత్రమే ముహూర్తం. ఇక ఆ విషయం గురించి సుమిత్ర వాళ్ళకి చెప్పాలి అని చెప్పి కాంచన అనుకోదు.
ఎవ్వరికీ కూడా తెలియకుండా మొత్తానికి గర్భధాన ముహూర్తం పెట్టించటం, ఇక ఆ ముహూర్తం ప్రకారం దీపా కార్తీక్ని ఒక్కటి చేయడం జరిగిపోతుంది. ఇక ఇది జరిగిపోయిన తర్వాత దాసు ద్వారా మొత్తానికి పారిజాతానికి తెలిసి జ్యోత్స్నకు తెలుస్తుంది. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇంత సైలెంట్గా అత్త చేసేసిందంటే చాలా దూరం వెళ్ళింది వ్యవహారం. ఏదైతే కావాలనుకున్నానో అదే జరిగింది, దానికి సంతోషమే. కానీ బావ దీప ఒక్కటవడమేంటి, ఇది నేనెలా తట్టుకుంటాను అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు పారిజాతం జ్యోత్స్నతో, ఏమి ఏదైనా కొత్త ప్లాన్ ఆలోచించావా? ఏదన్నా ఆలోచిస్తే నాకు చెప్పిచావు. నువ్వేం చేస్తున్నావో ఎలాంటి ట్విస్టులు ఇస్తావో అర్థం కాక పిచ్చిదానిలో చూస్తూ ఉన్నాను అని చెప్పని అంటుంది. అబ్బా గ్రాని, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసేసి అంటుంది ఇక జ్యోత్స్న. అలా అన్నటువంటి జ్యోత్స్న, ఇప్పుడే కదా గర్భధానం జరిగింది, ఒక్కో రెండు నెలలు ఆగితే లోపల పురుడు పోసుకుందో లేదో తెలుస్తుంది, అప్పుడేం చేయాలో అది చేస్తాను అనుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. దీపని కార్తిక్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. సడన్ గా ఒకరోజు దీప మెట్ల మీద నుంచి కింద పడిపోతుంది. అలా పడిపోతున్న దీప అంటే కళ్ళు తిరిగి పడిపోతున్న దీపని ఊహించని విధంగా సుమిత్ర పట్టుకోవాల్సి వచ్చి పట్టుకుంటుంది. ఇక కింద అలా తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటుంది. చాలాసేపటి వరకు దీపకి స్పృహ రాదు. ఏమైందో అర్థం కావట్లేదండి అంటూ ఉంటే దశరథ్ వెంటనే సరే నువ్వు కంగారు పడకు అని చెప్పేసి డాక్టర్ని పిలిపించేసరికి దీప ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ చెప్తారు. దాంతో ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇదేంటి గర్భధాన ముహూర్తం పెట్టించలేదు కదండి అనగానే, గర్భధాన ముహూర్తం పెట్టించిందత్త, అమ్మే దగ్గరుండి మొత్తం పూర్తి చేసింది అంటే కనీసం చెప్పలేదురా అని చెప్పని సుమిత్ర అంటే, చెప్పిన వాటికి ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసేసరికి మా అమ్మ మనసు విరిగిపోయిందత్త అంటాడు. తను చేసిన తప్పు తనకు గుర్తుకొచ్చి సైలెంట్ అయిపోతుంది సుమిత్ర. ఇక ఆ వెంటనే జ్యోత్స్న అయితే గబగబా బయటికి వెళ్తుంది. మళ్ళీ వచ్చిన తర్వాత, అమ్మా ఎలాగూ దీప ఒంట్లో బాలేదు, అదే ప్రెగ్నెంట్ అంటున్నారు కదా, కాస్త రెస్ట్ ఇద్దాం, మనం వెళ్ళి వంట చేద్దాం, ఒక రెండు రోజులు మూడు రోజులు తను కాస్త నీరసం తగ్గుతుంది కదా అని చెప్పని అంటే సరే అయితే అంటుంది సుమిత్ర, ఎందుకంటే కూతురు మీద ఇష్టంతో. దాంతో ఇక వంటగదిలోకి మొత్తానికి జ్వరబడుతుంది జ్యోత్స్న. అలా జ్వరబడ్డ జ్యోత్స్న ఇక దీపకు ఫస్ట్ రోజే జ్యూస్లో టాబ్లెట్స్ కలిపేసి తీసుకొస్తుంది. సుమిత్ర అప్పుడే వంటగదిలోకి వచ్చేసరికి సుమిత్రకి ఒక ఆలోచన వస్తుంది. నా కూతురు అసలు ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయదు, అలాంటిది నా కూతురంతటా నా కూతురే చాలా జాగ్రత్తగా దీపకు వంట చేసి పెడదాం అంది అంటే ఖచ్చితంగా ఏదో ఉందన్నమాట అని అనుకుంటూ ఉండగానే అక్కడ జ్యోత్స్న కలుపుతున్న టాబ్లెట్స్ పౌడర్ కనపడుతుంది. ఇంకా ఒక్కసారిగా సుమిత్రకు కోపం వస్తుంది. కోపం ఉంటే ఏదో ఒకటి చెయ్యాలి, అంతేకాని ఆ రోజున ఒట్టు పెట్టించుకుని తాళి తీయించింది, ఈ రోజునేమో ఆ ప్రెగ్నెన్సీ పోగొట్టే పని చేస్తోంది. కార్తీక్ ముందు తలెత్తుకోగలనా, అసలు కనీసం వాడి ముందు నిలబడగలనా అని చెప్పని అనుకుంటూ ఏం చేస్తున్నావు జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఒక్కసారిగా మమ్మీ ఏం లేదు ఏం లేదు మమ్మీ అంటూ తన చేతిలో ఉన్న టాబ్లెట్ స్ట్రిప్స్ని కింద పడేస్తుంది.
సుమిత్ర గబగబా వచ్చి ఆ స్ట్రిప్స్ చేతిలోకి తీసుకుని, ఈ ట్యాబ్లెట్లతో నీకేం పని, దేనికి కలుపుతున్నావు అని చెప్పని అంటే, అది అది మమ్మీ అంటూ ఉంటే నాకు అర్థమైంది, దీప ప్రెగ్నెన్సీ పోగొట్టడానికే కదా అంటే, లేకపోతే బావ జీవితంలోకి వచ్చింది కాక నా జీవితం నాశనం చేసిందే కాక ఈరోజు బావతో బిడ్డని కట్టుందా, ఏంటి మమ్మీ ఈ కర్మ నాకు అంటూ ఉండేసరికి ఇక సుమిత్రకి కోపం వచ్చి జ్యోత్స్న చెంప ఫ్యాట్న పగలగొడుతుంది. మమ్మీ ఏం చేస్తున్నావు నువ్వు అంటే, చీ నోర్మై, ఆడదానివేనా నువ్వు, ఎన్ని రకాలుగా నువ్వు మారుతావని చెప్పి చూశాను. దీప మీద నాకు కోపం ఉంది, కక్ష ఉంది, ఎలా అయినా దాని మీద కోపం తీర్చుకోవాలని చాలా ఇదిగా ఉంది. అలా అని చెప్పి కడుపులో పురుడు పోసుకున్న ఆ పిండాన్ని తీసేయాలని చూస్తావా? వా దాని కడుపులో ఉన్నది ఎవరు? కాంచన వారసత్వం. మరి అలాంటి వారసత్వాన్ని తీసేయాలనుకుంటావా? ఈ కుటుంబానికి కూడా తర్వాతి తరం తొలి బిడ్డ ఆ బిడ్డ, మరి అలాంటి బిడ్డను తీసేయాలనుకుంటావా అని చెప్పి కొట్టేసరికి ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న ఇద్దరు షాక్ అవుతారు. సుమిత్ర కేవలం జ్యోత్స్న కోసం మాత్రమే ఇదంతా చేస్తోంది తప్ప తన మనసులో ఎక్కడో ఒక మూలన కన్సర్న్ అనేది అలాగే ఉంది. ఇక అది కూడా పోగొట్టాలని చెప్పి ఇద్దరూ ప్లాన్ చేసుకుంటారు. మరి ఇప్పుడు జ్యోత్స్న ఎలాంటి కొత్త ప్లాన్ చేస్తుంది? ఇప్పుడంటే సుమిత్ర కాపాడింది, తర్వాత తర్వాత ఎవరు కాపాడతారు? ఖచ్చితంగా దీప కడుపులో ఉన్న బిడ్డకి ఎప్పటికైనా జ్యోత్స్న నుంచి ప్రమాదమే కాబట్టి సుమిత్ర ఏదైనా కొత్త డిసిషన్ తీసుకుంటుందా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.